ఓకే ఏంటండి రోజు ఇదో పెద్ద అయిపోయింది ఆ అమ్మాయి అతని రెండో భార్య ఎత్తలేదు మొదటి భార్య ఆరోగ్యం మంచం మంచు కేవలం తన అవసరాలు తీర్చుకోవడం కోసం ఈవిడిని రెండో పెళ్లి చేస్తున్నాడు సెక్రటేరియట్ లో గుమస్తాలే ఆ అమ్మాయి పేరునున్న ఆ పోర్షన్ ని తన పేరు రాసిచ్చామండి లేకపోతే విడాకులు ఇస్తా బెదిరిస్తాను ఆ అమ్మాయికి ఏమో ఉన్న ఈ పోర్షన్ కూడా రాసి ఇచ్చేస్తే అసలు తను చూసుకుంటాడో చూసుకోడు అని అది గొడవ ఆవిడ వదిలేచ్చు కదా సెంటిమెంట్ ప్రతి ఏ ప్రత్యక్ష దైవం ఏంటి యమ నీ ఆస్తి మన అలర్జ్ చేస్తున్నాడా అవునండి నువ్వెవరు అయ్యా సైలెంట్ చూడండి మిస్టర్ ఇది మా ప్రైవేట్ మ్యాటర్ అండి మీరు కలెక్ట్ చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది వెళ్ళండి ఇది చూడు కానీ మీరు చేసేది మాత్రం పబ్లిక్ న్యూసెన్స్ యమ రోజు ఇలానే ఏడిపిస్తాడా అవునండి నో నో రోజు ఏడిపిస్తున్నాడు వెంకటలక్ష్మి గా ఉండమన్నానా మీ ఆస్తి కోసం మీ ఆయన మిమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు అంతే కదా మాది రెండో పెళ్ళండి ఆస్తి ఈ పెళ్ళి అండి ఆస్తి కోర్టుకెళ్ళినా చెల్లదు మోసం చేసి రెండో పెళ్లి చేసుకున్నాడని కేసు పెట్టండి వెంకటలక్ష్మి నీకు చెప్పే కదా చేసుకున్నాను అవునండి ముందే చెప్పారు ఇప్పుడు చెప్పలేదని చెప్పండి అలా కూడా చెప్పొచ్చండి ఆయన ఇలా చేస్తున్నప్పుడు మీరు అలా చెప్పడంలో తప్పలేదు ఎవడే వీడెవడే ఎంత కాలం నుంచి జరుగుతుంది ముందు చెప్పు చెత్త చెప్తాను మూస్తావా ఈయనకిలా కదండి మీరు నాతో రండి చెప్తాను రండి రండి మీరు రండి నేను చెప్తున్నాగా ప్లీజ్ ప్లీజ్ కామ్ ఎక్కడికి ఎక్కడికి సంజ గారి దగ్గరికి సంజ ప్రెసిడెంట్ ఇలాంటి కేసులు దొరికితే మామూలుగా వదలదా జైల్లో తోయించి బెండు తీయించేస్తుంది ఆవిడ దగ్గరికా ఆవిడ దగ్గర్కే నండి ఆమే అయితే నేను కరెక్ట్ గా సమాధానం చెప్తాను మీరు పదండి వెళ్ళొ పదండి వొస్తే ఇదిగో మన ప్రాబ్లం పబ్లిక్ చేసుకుంటే బావుంటదే ఎవరండి ఎవరండి ఎన్ని రోజులు పబ్లిక్ చేసిండి మీరు కాదు అలా అడగండి అలా అడగండి ఏమంటండి అడగండి లుకి సరిగ్గా కట్టుకోండి మీరు పదండి చెప్తాను ఏమే అని సమాధానం చెప్పి నన్ను వదిరిపోతాడేండి వొండి ప్లీజ్ గా ఉంటారా ఉంటారే బాబు తప్పగా పెట్టుకొని అడగకుండా ట్రేడ్ సీక్రెట్ నాకు ఇప్పుడు అర్థమైంది ఎదుటి వాడి సైకాలజీ మీద ప్లే చేస్తావన్నమాట తెలుసుకున్నారు కదా